నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood box office.
Seat belt. Rathod జాగ్రత్త.
Sir. Okay sir. ఏంటమ్మా మిస్సమ్మా, ముసి ముసి నవ్వులు, మురిసిపోవటాలు, ఆ మధుర క్షణాల్ని మళ్ళీ మళ్ళీ గుర్తు తెచ్చుకుంటున్నావా?
నేనెక్కడ మురిసిపోతున్నా, నార్మల్ గానే ఉన్నా.
మనసు ఇక్కడ ఉంటే కదా మిస్సమ్మ నీకు తెలియడానికి. నాకు తెలిసి నీ మనసు ఆటోలో మా ఆఫీస్కి వెళ్తుందని నా అభిప్రాయం.
నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు. సైలెంట్ గా డ్రైవ్ చేయి.
మిస్సమ్మ, నీకు అర్థం కాకపోయినా మాకు అర్థం అవుతుంది.
ఏం అర్థం అవుతుంది?
మా సారు నీతో ప్రేమగా ఉండటం, ఆయన ఆటోలో వెళ్ళి మరి నీకు కారివ్వడం, మీ నాన్నగారి పట్ల బాధ్యతగా ఉండటం, సారులోని మార్పులన్నీ మేం గమనిస్తూనే ఉన్నాం మిస్సమ్మ.
అక్కడంత సీన్ లేదులే రాతో. అమ్ముని కాపాడాను కాబట్టి కృతజ్ఞత ఉంది, పిల్లల్ని బాధ్యతగా చూసుకుంటున్నాను కాబట్టి అభిమానంతో మాట్లాడారు. ఇంకా నాన్న విషయంలో ఆయన ఎప్పుడూ అలానే ఉండేవారు.
మా సార్ని ఎన్నేళ్లగా చూస్తున్నా మా సారు ప్రేమిస్తే ఎలాగుంటుందో నాకు తెలియదా? అందరిలా మా సారు ప్రేమ మాటల్లో ఉండదు, ఆయనిచ్చే ధైర్యంలో ఉంటుంది మిస్సమ్మ. ఆయన మీకోసం పడే ఆందోళనలో ఉంటుంది, ఆయన కళ్ళల్లో ఉంటుంది మిస్సమ్మ. అది కృతజ్ఞత అభిమానం కాదు, అది ప్రేమ అని నీకే అర్థమవుతుంది. నువ్వు చూస్తూ ఉండు అంతే. కొడైకెనాల్లో మా అమ్మగారితో మొదలైన ఈ కథ హైదరాబాదులో మీ ఇద్దరి కలయికతో ముగుస్తుంది. దేవుడి లీలలు చూడు, అతిథిగా రావాల్సిన ఇంటికి కోడల్ని చేశాడు. అయినా ఆ రోజు మిమ్మల్ని కలవనందుకు మా అమ్మగారు ఎంత బాధపడ్డారో నీకు తెలుసా? ఈ రోజు ఆవిడ స్థానంలోకి వచ్చిన నువ్వే అని తెలిస్తే మా అమ్మగారి ఆనందం అంతా ఇంత ఉండదు.
నన్ను కలవలేదని ఆరు అక్క ఎందుకు బాధపడింది అంటే, నేను ముందే అక్కకు తెలుసా నేనే ఇంటికి అతిథిగా రావాల్సిందన్నా? ఎలా?
ఈ ఎయిర్పోర్ట్ లో మీ ఇద్దరి పరిచయం గురించి చెప్పినప్పుడు మేడం మిమ్మల్ని కలవాలి అనుకున్నారు, ఇంటికి పిలుస్తుంటే బాగుండేది అనుకున్నారు, దాని గురించే చెప్పా అంతే.
ప్రిన్సిపల్ గారు చెప్పండి.
ఏంటి మనోహరి, పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయడానికి నువ్వు కూడా వస్తావు అనుకుంటే రాలేదు?
మనోహరి, మనది కాదు అని తెలిసినప్పుడు కష్టమైనా వదిలేయాలి.
కుదరలేదు.
నువ్వు రాకపోవడమే మంచిదైంది మనోహరి.
ఏ, ఎందుకు అలా అన్నారు?
అప్లికేషన్ సైన్ చేయడానికి వచ్చారా వాళ్ళు? సరే మనోహరి, ఉంటాను. ఎందుకు రాలేదో కనుక్కుందామని ఫోన్ చేశాను.
ఆప్కే లియే ఆ రహా హూం మనోహరి, is bar ముజ్సే నహీ బచ్ పాయేగి. నీ కథ ఇవాల్టితో ముగిసిపోతుంది.
నా వరకు రాగలిగిన నీ మనుషులు ఈ ఇంటి వరకు రావడానికి ఎక్కువ సమయం పట్టదని నాకు తెలుసు. నువ్వు నన్ను చేరుకునే లోపే నేను అమర్తో నా మెడలో తాళి కట్టించుకుంటాను.
స్టాప్. రే, డిక్కీ ఓపెన్ చేయండి. డ్రైవింగ్ లైసెన్స్, బండి పేపర్లు తీ.
ముజే జానా హై.
రే, చెప్తుంటే అర్థం కావటం లేదా? డిక్కీ ఓపెన్ చేయి, పేపర్ చూపించు.
ఒకసారి చెప్తే సంజైతలేదా? నేను పోవాలే. పోనే.
రే దిగరా, దిగో.
ఏయ్!
మీరు మీ అవతారాలు చూసినప్పుడే నాకు డౌట్ వచ్చిందిరా. ఎవర్రా మీరంతా? సిటీలోకి ఎందుకు వెళ్తున్నారు? ఏం పని మీకు చెప్పరా? ఏం పని మీకు?
ముందే చెప్పాను కదా వెళ్ళాలని. ఏయ్ ఆడి నిక్లో.
రెడీ అవ్వమని కార్లో తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. అసలు ఇదేం పార్టీ, ఎవరి పార్టీ?
సంజయ్ సింగ్ అని మా సీనియర్, ఆయన రిటైర్మెంట్ పార్టీ మేడం.
ఓహో,
కళ్ళు తిప్పుకోలేనంత బాగా ఉన్నారా మా సారు గారు?
అవును.
అమ్మగారు, ఇంటికెళ్ళాక మా సారుకు దిష్టి తీయండి. ఇక్కడ చాలా మంది చూపు మా సారు నుంచి తిప్పుకోలేకపోతున్నారు. వచ్చాను రా బాబాయ్.
What happened?
ఏం లేదు సార్, మీరు కానివ్వండి.
Wait a minute sir, couple entry అటువైపు ఉంది.
అమర్, విన్నావు కదా, కపుల్స్ కి సపరేట్ ఎంట్రీ అంట. వెళ్ళండి.
వెళ్ళండి అమర్, చూస్తారేంటి?
వెళ్ళండి.
రిలాక్స్, కూల్ గా ఉండు. ఇలా కలిసి నడుస్తున్నప్పుడు ఇద్దరు అడుగులు ఒకేలా ఒకవైపే పడాలి. కమ్.
హలో హలో బాబ్జీ, వినిపిస్తుందా?
హలో హలో మేడం, మిమ్మల్ని ఒకసారి ఒకసారి కలవాలి మేడం.
ఎందుకు కాల్ చేసావో చెప్పు.
మీ ఇంటి దగ్గర పర్వాలేదు.
నేను ఇంటి దగ్గర లేను, రేపు కలుద్దాం.
ఎక్కడున్నారో చెప్పండి మేడం, అక్కడికి వచ్చి కలుస్తా.
చెప్తుంటే అర్థం కావట్లేదా? ఊరి అవతల రిసార్ట్ లో మిలిటరీ ఫంక్షన్ లో ఉన్నాను. కానీ అమర్ కూడా ఉన్నాడు. నిన్ను చూస్తే ఒక్కడే చంపేస్తాడు. ఏం అర్జెంట్ మ్యాటర్ అయినా రేపు చూసుకుందాం, ఓకేనా?
అలాగే మేడం.
సిటీ అవుట్ కట్స్ లో ఏ రిసార్ట్స్ ఉన్నాయో అందులో ఏ రిసార్ట్ లో ఇవాళ మిలిటరీ ఫంక్షన్ జరుగుతుందో కనుక్కోండి. మిగిలిపోయిన మన పగ తీర్చుకోవటానికి నేనొస్తున్నా మనోహరి, నేనొస్తున్నా.
ఎక్కడికి అమర్?
లోపలికి నాన్న.
మీ ఎంట్రీ ఇంకా అవ్వలేదు, ఇదిగో ఒకసారి అటు చూడు.
నాన్న అవన్నీ ఏవద్దు, పదండి లోపలికి వెళ్దాం.
నిర్మల, ఇంట్లో rule is rule, rule for all అని ఎవరో చెప్తూ ఉంటారు కదా, ఎవరు?
సరే పదండి.
మిస్సమ్మ, ఇద్దరూ కలిసి తీయించుకున్న ఫస్ట్ ఫోటో బాగా తీయించుకోండి. పదండి.
సార్ పోజ్ మార్చండి సార్.
Okay sir.
కమాన్ అమర్, ఇక్కడ నేను సీనియర్ అండ్ నేను రిటైర్ కూడా అయిపోయాను. ఇంకా ఎందుకు formalities?
Happy retirement sir.
Happy retirement sir.
Thank you Amar, thank you అమ్మా. మేజర్, మీకు ఎప్పుడు చెప్తుంటాను కదా అమరేంద్ర అని, most favourite junior lieutenant Amarendra, తను Missus Amarendra. Please come.
Okay sir.
ఇచ్చట ఉంటివా? నిన్ను మా లోకమునకు తీసుకుపోవుటకు నేను ఎంత ప్రయత్నించినను నీవు కాలయాపన చేయుచుంటివి కదూ. నీ తెలివిని మెచ్చుకొనకుండా ఉండలేకపోవుచుంటిని బాలిక. ఏమిటి బాలిక అటుల ఉంటివి?
కొన్ని కొత్త విషయాలు తెలుసుకున్నాను గుప్తా గారు. దానికి ఎలా స్పందించాలో అర్థం కావడం లేదు.
ఏమి తెలుసుకుంటివి?
అది మీకు కూడా తెలుసు.
మాకు సర్వము తెలియను, అందున నీకు ఏమి తెలిసినదా అని అడుగుచండి.
ఏంటి, నేను తెలుసుకోవాల్సినవి నేను తెలుసుకోలేకపోయినవి ఇంకా ఉన్నాయా? మీకు తెలిసిన ఎలాగో చెప్పారు కదా, నేనే చెప్తాను వినండి. మనోకి ఇంతకు ముందే పెళ్ళైందని నాకు తెలిసింది.
తెలియక చేసిన పౌర్ణమి రోజు అరుంధతి నన్ను తెచ్చి మీ ముందు నిలబెట్టింది. ఇన్నాళ్లుగా మీ కంటికి కూడా కనిపించకుండా తప్పించుకు తిరుగుతున్న నా ఆచూకీ మీకు తెలిసేలా చేసింది. నా వరకు రాగలిగిన నీ మనుషులు ఈ ఇంటి వరకు రావడానికి ఎక్కువ సమయం పట్టదని నాకు తెలుసు. నువ్వు నన్ను చేరుకునే లోపే నేను అమర్తో నా మెడలో తాళి కట్టించుకుంటాను. నీ మీద దాని మీద ఒకేసారి గెలుస్తాను.
మనోని ఎప్పటికైనా నా ఇంటికి దూరం చేసి తను తన కుటుంబంతో సంతోషంగా ఉంటే చూడాలని నేను కలలు కంటే, అది నన్ను తప్పించి నా కుటుంబంతో సంతోషంగా ఉండాలని కలలు కంది. ఒకేలా పెరిగిన మా ఇద్దరిలో ఇంత తేడాలు ఎలా వచ్చాయి? మనం ఎవరికీ చెప్పకుండా పెళ్ళెప్పుడు చేసుకుంది? తన భర్తను వదిలేసి నా భర్తను వెతుక్కుంటే ఎందుకు వచ్చింది? అసలేం అర్థం కావడం లేదు గుప్తా గారు. మనో విషయాలు తెలిసినప్పటి నుంచి నా మనసు ఎందుకు అలజడిగా ఉంది. ఏదో జరగబోతుంది అనిపిస్తుంది. అది మంచో చెడో ఏం అర్థం కావట్లేదు గుప్తా గారు.
ఆ బాలిక గతము తన కొరకై వాయువేగమున తన వైపే దూసుకు వచ్చుచున్నది. తన మెడలో పడిన తాలి యమపాశముగా మారి తననే వెతుకుతూ వచ్చుచున్నది. ఆ బాలికను వెంటాడుతున్న ఆమె గతము, ఆ బాలిక వెంటపడుతున్న ఆమె భవిష్యత్ రెండూ కలవనున్నవి. ఈ రోజు అచట జరగనున్నది ఆ బాలిక స్వప్నమందైనను ఊహించలేదు. ఆడిన అబద్ధములకు, చేసిన పాపములకు, తీసిన ప్రాణములకు ఆ బాలిక సమాధానము చెప్పు సమయం ఆసన్నమైనది.
అంటే నేను ఫోటోలో చూసిన మనోహరి భర్త పార్టీకి వెళ్తున్నాడా? మనోని తీసుకెళ్తున్నాడా? లేదా ఏమైనా చేస్తాడా? మీరు ఎలానో చెప్పరు. పదండి, అక్కడికి వెళ్ళిపోదాం. పదండి, రండి రండి.
విధిరాతను మార్చవలనని చూచినచో నీ పిల్ల పిచ్చుక విషయంలో ఏమి జరిగినదో చూచితివి కదా బాలిక. నీవు జరుగుచున్న వాటిని మార్చవలనని చూచిన ప్రతిసారి నీ కుటుంబము ప్రమాదమున పడుచున్నది. అందులకే నీవచటకు వెళ్ళుటకు నేను అనుమతించుటలేదు.
అది కాదు గుప్తా గారు.
మాటతో వినకుంటే మంత్రముతో ఆపవలసి వచ్చును. ఆ బాలిక లలాట లిఖితము ఎటుల ఉన్నదో అటులనే జరుగును, జరగవలెను.
నీలి మేఘాలలో సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మీ టాలీవుడ్ బాక్సాఫీస్లో.